పరస్పర అంగీకారంతో కొన్నాళ్లు కలిసి జీవించిన జంట ఆ తర్వాత భేదాభిప్రాయాలతో విడిపోవడాన్ని క్రిమినల్ కేసుగా పరిగణించలేమని దేశ సర్వోన్నత న్యాయస్థానం వెల్లడించింది. అత్యాచార నేరంగా కేసు దాఖలుకు కారణం కారాదని Supreme Court తెలిపింది. ఇలాంటి కేసులు న్యాయస్థానాలపై భారం మోపడమే కాకుండా నిందితుల జీవితంపై మచ్చగానూ మిగిలిపోతాయని జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్రలతో కూడిన ధర్మాసనం పేర్కొంది. అయితే వివాహం చేసుకుంటాననే మోసపూరిత వాగ్దానంతో మహిళపై అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఓ వ్యక్తిపై మహారాష్ట్రలోని సతారాలో రెండు వేల ఇరవై మూడు జూలైలో దాఖలైన కేసును కొట్టివేస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. ఎఫ్ఐఆర్లో పేర్కొన్న ఆరోపణలు వాస్తవమేనని భావించినప్పటికీ ఆమెకు ఇష్టం లేకుండానే వివాహం చేసుకుంటాననే హామీతోనే వారి మధ్య శారీరక సంబంధం కొనసాగిందని చెప్పలేమని ధర్మాసనం అభిప్రాయపడింది. దీర్ఘకాలం పాటు సహజీవనం చేసిన తర్వాత విడిపోయి అత్యాచార ఆరోపణలు చేస్తోన్న కేసుల్లో చట్ట నిబంధనలు దుర్వినియోగం అవుతున్నాయని ఇటీవల పలు కేసుల్లో సర్వోన్నత న్యాయస్థానం హెచ్చరిస్తూనే ఉందని తెలిపింది. అయితే ఈ కేసులో సదరు మహిళకు అప్పటికే వివాహమైంది. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మరో వ్యక్తితో కలిసి ఉంది. ఈ మధ్యకాలంలో కుల పెద్దలకు భర్త ఫిర్యాదు చేయడంతో విడాకులు తీసుకున్నారు. ఈ క్రమంలోనే ప్రేమికుడు వివాహం పేరుతో బలవంతంగా తనతో శారీరక సంబంధం కొనసాగించాడని ఆ మహిళ ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఆరోపణలను నిందితుడు తోసిపుచ్చాడు. ట్రయల్ కోర్టులో అతనికి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ముందస్తు బెయిల్ మంజూరైంది. కేసు కొట్టివేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా దాన్ని న్యాయస్థానం తిరస్కరించడంతో Supreme Court ను ఆశ్రయించాడు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన Supreme Court ధర్మాసనం ముందస్తు సమాచారం లేకుండా ప్రేమికుడి సొంత గ్రామానికి ఆ మహిళ వెళ్లడాన్ని తప్పుపట్టింది. నిరాశ, అసంతృప్తికి లోనైన మనసుతోనే నిందితుడిపై అత్యాచార ఆరోపణలు చేసినట్లుగా తేల్చింది. ఇరవై ఐదేళ్ల ఆ కుర్రాడి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అతనిపై దాఖలైన కేసును కొట్టివేస్తున్నట్లు Supreme Court ధర్మాసనం ప్రకటించింది. ఈ క్రమంలోనే కొన్నాళ్ల సహజీవనం తర్వాత విభేదాలొస్తే అత్యాచార నేరంగా పరిగణించలేమని స్పష్టం చేసింది.